ఏంటై కంపు?
పొద్దుటి నుంచి కాళ్ళు పడిపోయేలా తిరుగుతున్నావు కదా, ఏటే ఏడున్నావు ఏడున్నా? పర్ర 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 బొట్టా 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 బొట్టా.
ఓలు బట్టే ఓలు బట్టే ఓలు బట్టే.
ఏంటి కంపు? స్నానం చేసి ఎన్ని రోజులైంది?
పొద్దుటేలే కదేటి కొబ్బరి పీసెట్టి రుద్ది రుద్ది మరి తానమన్నాను. ఏడంతవే
ఏటంటాను? అవునంటాను.
అబ్బా, మరి ఈ కంపేంటి?
ఇది కంపేటి అత్రోళ్ళ కుమ్ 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 లాడిపోతుంటే కాళ్ళు చూసుకో.
బాబా,
ఈ పోరగాలంటే చుట్టు చుట్టు చుట్టూ తిరిగిపోతున్నారేటి.
చుట్లు తిరిగిపోవటం కాదయ్యా, మీరు ఇంకాసేపు ఉంటే మేము పైకే పోతాం. అసలు ఎవరయ్యా మీరు?
మా బొట్టికి అమ్మ బాబులం కాదేటి. ఏటంతవే?
ఏటంటాను? అవునంటాను.
బొట్ట బొట్ట అంటే మీ కూతురా? మీ కూతురు ఎవరో మాకు ఎలా తెలుస్తున్నాయా? ఎవరయ్యా?
మన బొట్టి తెలియకపోవడం చిత్రంగా ఉందిటే.
అవును బావా.
ఏటే నీ బొట్టనా ప్రధానమంత్రి అండి మా తెల్లడానికే ఏటంటారా?
ఏందంతాను? అవునంతాను.
ఇగో ఇదంతా కాదు కానీ మీలాంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇంట్లో లేరు కానీ వీళ్ళ పక్క సందులో వెతుక్కోండి. వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
ఈ ఇదిలోనే ఉంటానని చెప్పింది కదేటే.
ఏంట్రా ఈ గొడవ ఏంట్రా మనకి?
ఇదిగో
దూరం
ఇదే ఇదే
మాత్రా
నువ్వు రా చెప్తాను, నువ్వు రా చెప్తాను, రారా చెప్తాను పదా.
కాదురా.
ఓలమ్మో ఓలమ్మో ఓల బొట్ట ఒట్టి చేపలు సిక్కిపోయిన బిడ్డ ఏటంతవే?
నానేటంటాను? అవునంటాను. ఓలమ్మ బోటే ఏటే సరసాపనాగా నిగ ఆడుతుంది దానివి బొమ్మడే నాగా ఇలా సన్నగా అయిపోయినావేటి? అవును, ఉప్పు చేప కంటే అంటాను ఇదేటే?
ఈడు ఉప్పు చేపలు దొరక్క తీపి చేపలు తింటున్నాను కాదేటి? అయినా మీరిలా వచ్చేసినారేటి? నేను ఏటి చెప్పినాను మీకు? మనం చేపలోలమని చూస్తారని నేను బాగా చదివి పెద్ద ఆఫీసర్నై మన చేపలకు మంచి పేరు తెచ్చే వరకు నానెవరో ఎవరికి తెలవకూడదని చెప్పినాను కాదేటి? ఏతంతవయ్యా?
అవునంతాను.
మరి నేను అగనాథ వాసంలో ఉండగా మీరు వెళ్ళిపోచేస్తే నా ఇష్టం బయటపడిపోదేటి? నా పెద్దకి ఫెయిల్ అయిపోదేటి? ఏతంతవమ్మా?
అవునమ్మి, ఒప్పుకుంటున్నాను. ఓలమ్మ బొట్టే, ఇదిగో చూడు, నిన్ను చూడకుండా నా నొక్కు క్షణమైన ఉండదా పతననే, అందుకే వెళ్ళిపోచ్చేసినాను. ఓలమ్మ బొట్టి, నన్ను ఇక్కడి నుంచి కాదలే, నన్ను ఏంటి వస్తాను.
ఓలమ్మ ఓలమ్మో, ఏడాది కళ్ళు మూసుకోవే.
కళ్ళేటి నోరు కూడా మూసేసుకుంటా. ఒలబొట్టే ఒలబొట్టే, నీ అజ్ఞాత వాసం తొందరగా ఫినిషింగ్ చేసేసుకుని బేగొచ్చేసేయ్యి.
అట్టాగే. ఓరయ్యా, మీరిట వచ్చాడో ఎవరన్నా చూసినారేటి?
ఓ గడ్డం షాపగాడు, ఓ మట్ట గిడిసే షాపగాడు తప్ప ఇంకేదో షాపగాడు చూడలేదు. ఏటంతవే?
ఏటంతాను? అవునంటాను.
తీసుకోండి, చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. Thank you very much.
Thanks అమ్మాయి గారు. అమ్మాయి గారు, ఇంకోసారి ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే పిలవండి, చంపేస్తాం.
అలాగే, వెళ్ళండి.
పదవే, జోగిపేటలో ఒప్పుకున్న ప్రోగ్రామ్ టైం అయిపోయింది, పదా.
అయిపోయిందిరా, అవుట్, అంతా అయిపోయింది. ఇన్నాళ్ల నా శ్రమ ఎండు చేపలు పోసిన పంచదార అయిపోయిందిరా.
ఏంట్రా నీ గొడవ?
రేయ్, ఈ మాలతి నా మావ కూతురు కాదురా, ఎండు చేపలు అమ్ముకునే అమ్మాయి. అజ్ఞాతవాసంలో అవును, అజ్ఞాతవాసంలో నా మావ కూతురు ఉందంటే ఈ మాలతి నా మావ కూతురు చెప్పింది కదా?
అవును, మీ మామ కూతురు అజ్ఞాతవాసంలో ఉందని చెప్పావా?
అవును.
మాలతి అజ్ఞాతవాసంలో ఉందని ఫోన్లో చెప్తుంటే విన్నావా?
విన్నాము.
రెండు అజ్ఞాతవాసాలు టాలీ అయినాయి అనుకున్నాం కదా.
అనుకోవటం కాదురా, నువ్వు నా కొంప ముంచావు. ఈ మాలతీ నా మావ కూతురని ఎంతో కష్టపడి లైన్లో పెట్టాను కదా.
రేయ్, అమ్మాయి డబ్బు లేకపోవచ్చురా, చాలా మంచి పిల్లరా. పైగా నువ్వు కూడా ప్రేమించావు.
షడప్. నేను ప్రేమించింది మాలతీని కాదు, మాలతీ వెనకాల ఉందనుకున్న డబ్బుని.
సరే, నువ్వు డబ్బు కోసం ప్రేమించావు, కానీ అమ్మ నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది.
కానీ ఇప్పుడు ఆ ప్రేమ ఎండు చేపల వాసన వస్తుందా?
అవునులే, డబ్బులేని ప్రేమ సెంటు వాసన ఎందుకు వస్తుంది?
నాకు లవ్ కన్నా డబ్బే ముఖ్యం. డబ్బు కోసమే నేను మాలతీని ప్రేమించాను, that's all. ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాను. మాలతీని మన లిస్ట్ లోంచి తీసేయి. రేపు పొద్దున్నుంచే మా మావ కూతురు ఎవరో తెలుసుకోవడానికి కొత్త ట్రయల్స్ మొదలెడదాం.
నువ్వెందుకు ఏడవటం? నిన్ను ప్రేమించినందుకు పాపం మాలతి ఏడవాలి.
ఒకటా రెండా, 2500 కోట్లు ఇలా చేతికి అందినట్టే ఎండు చేపల్లో కలిసిపోయారా.
సో నువ్వే గెలిచావన్నమాట.
గెలవలేదు,
<laughs> ఓడిపోయావా?
ఓడిపోను.
అరే రే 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 రే, గెలవలేదంటున్నావు, ఓడిపోలేదంటున్నావు, what happen రా?
బావ నన్ను నా వెనుకున్న డబ్బు కోసమే ప్రేమించాడు.
I'm sorry, మర్చిపో మర్చిపో మర్చిపో, వాడిని మర్చిపో.
ఇంపాసిబుల్. నేను బావని ప్రేమించాను.
స్టిల్?
ఎస్, నేను ఇంకా అతన్ని ప్రేమిస్తూనే ఉన్నాను.
వాడు పక్కా డబ్బు మనిషి అని తెలిసి కూడా?
అదొక్కటే బావలో లోపం. బావే కాదు, ఫ్రీగా వచ్చే మనీ కోసం ఆశపడేవాళ్ళు చాలా మందే ఉంటారు. అందుకే గుర్రె పందాలు, లాటరీలు, పేకాట్లు సాగుతూనే ఉన్నాయి. ఈజీ మనీ కోసం పాకులాడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళకి లేని తెలివితేటలు బావలో ఉన్నాయి. మంచి మనసుంది. బావని నేను మార్చుకుంటాను.
వాడు మారడు.
నేను మారుస్తాను. జస్ట్ ఒక ఛాన్స్ ఇమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay okay, but on one condition. December 31 రాత్రి 12 గంటల లోపు నీ బాబా డబ్బు మనిషి కాదని నాకు ప్రూవ్ చేయాలి.
ఓకే,
లేకపోతే నేను చెప్పిన కుర్రాడు నువ్వు పెళ్లి చేసుకోవాలి.
fine with me.
Okay, one more condition.
Yeah.
December 31 రాత్రి 12 గంటల వరకు నువ్వు పలానా అని వాడికి తెలియకూడదు.
ఎలా తెలుస్తుంది నాన్న?
నువ్వే చెప్తావేమో.
నాన్న, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా?
<laughs> నిన్ను కాదురా, నీ ప్రేమని అనుమానిస్తున్నాను. ఈ ప్రేమ అనేది ఉంది చూడు, అది ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎవరితో పుడుతుందో తెలీదు. చూపు చూపు కలవంగానే పుట్టేస్తుంది, చూస్తుండగానే పెరిగిపోతుంది. కన్నవాళ్ళని కాదంటుంది, ఉన్న ఆస్తిని వద్దంటుంది, ఇంటి నుంచి పారిపోమంటుంది, ఆత్మహత్యలు చేసుకుంటుంది. బాబా, ఈ ప్రేమ అనేది చాలా ట్రిక్కులు చేస్తుంది. No doubt it's confirmed. Prema is more powerful than electricity. Shock కొడితే మనిషి చచ్చిపోతాడు, అయిపోతాడు. కానీ ప్రేమ పుడితే మనిషి పిచ్చోడైపోతాడు. They'll go mad. ఆ పిచ్చి నువ్వు పలానా అని నీతో నీ బావకి చెప్పేస్తుందేమో అని అనుమానం. It's okay, coming to the point. నువ్వు నా కూతురని నీ బావకు ఎలా తెలిసినా నువ్వే చెప్పావనుకుంటాను. అప్పుడు నీ బావతో నీ పెళ్లి జరగదు.
బావని నేను పెళ్లి చేసుకోవడం ఎలాగో నీకు ఇష్టం లేదు కాబట్టి నేనే నీ కూతురని బావకి నువ్వే తెలిసేలా చేస్తే?
అరే ఏంట్రా, నువ్వు నన్నే అనుమానిస్తున్నావా?
నిన్ను అనుమానించడం లేదు నాన్న, కానీ తరతరాలుగా ప్రేమికుల్ని విడదీసే తల్లిదండ్రుల మనస్తత్వాన్ని అనుమానిస్తున్నాను.
షబాష్, you are my daughter. Okay, నువ్వు నా కూతురు అనే విషయం నా ద్వారా నీ బావకు తెలియదు. It's a promise.
నా ద్వారా కూడా బావకు తెలీదు. It's a promise.
రే, నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసురా. కానీ ఇంత బాధలో కూడా ఎలా నవ్వుతున్నావో నాకు అర్థం కావట్లేదురా.
గెలుపుకి తొలిమెట్టు నవ్వు అని చిన్నప్పుడు నాకు చెప్పింది నువ్వు.
ఇదిగో, నువ్వు ఇచ్చిన డాలర్ నువ్వే వాపస్ తీసుకో.
లవ్ డాలర్ వాపస్ ఇవ్వకూడదు.
అరే ఇవ్వకపోతే అవతల మిలియన్స్ ఆఫ్ డాలర్స్ నష్టం వస్తుందంటున్నానా? అర్థం చేసుకోవు.
అయితే మన ప్రేమ సంగతి ఏంటి?
క్యాన్సిల్ చేసుకుందాం.
క్యాన్సిల్ చేసుకోవడానికి ప్రేమ ఏమన్నా బస్ టికెటా, రైలు టికెటా? అదేం కుదరదు.
అట్ట కాదు కానీ ఈసారి గట్ట కానిచ్చే.
అరే ఏంటి కానిచ్చేది? నేను ఒప్పుకోను. నీ ప్రేమ నాకు ఇచ్చేసావు అంతే.
మాలతి, నువ్వు బ్యాంకు అనుకుని నా ప్రేమ అకౌంట్ ఓపెన్ చేశాను. నువ్వు కాదు, నువ్వు ఎండు చేపల మార్కెట్ అని తెలిసి నా అకౌంట్ క్లోజ్ చేశాను తప్ప.
అంటే నీకు ప్రేమ కన్నా డబ్బే ముఖ్యమా?
ఎస్, అవును. చూడు, ప్రేమ అనే పదం ఎంత తేలిగ్గా ఉంటుందో, ప్రేమ. అదే డబ్బు అనే పదం ఎంత బరువుగా ఉంటుందో, డబ్బు.
See the difference?
నువ్వెన్నైనా చెప్పు, మన ప్రేమ నేను క్యాన్సిల్ చేసుకోను. అంతేకాదు, మన ఆఫీసులో అందరికీ మన ప్రేమ గురించి చెప్పేస్తాను.
అమ్మో, ఆఫీస్లో మన ప్రేమ గురించి చెప్పేస్తా. చెప్పేద్దాం ప్లీజ్. మా మామ కూతురి విషయం తెలిస్తే హర్ట్ అవుతుంది, తర్వాత లవ్ చేయదు. ప్లీజ్ చెప్పదే. కావాలంటే నీ కాలు పట్టుకుంటా.
అంత పవిత్రమైన ప్రేమను క్యాన్సిల్ చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ కాళ్ళు పట్టుకుంటావా? అట్టా కాదు కానీ ఇంకేదైనా బేరం పెట్టు.
బేరమా? అదేంటి?
నేను ప్రేమను నష్టపోతే నాకేంటి లాభం?
ఓహో అదే, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు.
అంటే ఇంతకు ముందు నచ్చలేదా?
నచ్చటం అంటే ఆ నచ్చటం కాదు, లాభాలు నష్టాలు అని క్యాష్ పరంగా మాట్లాడుతున్నావు కదా, ఆ రూట్ లో నచ్చావన్నమాట. చూడు, నువ్వు మన ప్రేమ గురించి ఎవరికి చెప్పకుండా మా మామ కూతురు ఎవరో నేను తెలుసుకోవడానికి నువ్వు హెల్ప్ చేస్తే రేపు నాకు రాబోయే ఆస్తిలోంచి నీకు స్టీల్ గిన్నె ఫ్యాక్టరీ రాసిస్తాను, ఓకేనా?
ఓకే.
అమ్మయ్యా, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావు అనుకోలేదే.
కానీ మనం మన ప్రేమ గురించి మరోసారి ఆలోచించు.
ఇదిగో క్యాన్సిల్ అయిపోయిన ప్రేమ గురించి మళ్ళీ మాడితే ఒప్పుకోను. ఈసారికి అడ్జస్ట్ అయిపోదామే, ఓకేనా? ఓకే.
ఒరే మనోహర్,
నువ్వా?
ఎవరైనా బాధపడితే కూర్చుని ఏడుస్తారు కానీ ఈ బూరోదే అలవాటు ఏంట్రా బాబు?
ఏం చేస్తాను రా, నా బాధ అటువంటిది. ఇంకా నా మామ కూతురు ఎవరో కనిపెట్టలేదని నా బాధరా.
నేను కనిపెట్టేశాను రా.
అయితే నాకు ఇంకా బుర్రతో పని లేదు. ఎవర్రా, ఎక్కడ ఉంటుందిరా?
మన క్యాంటీన్ లీజ్ విషయం ఛాంబర్ లో చైర్మన్ గారితో మాట్లాడడానికి వెళ్తే ఎక్స్టెన్షన్ 303 ఫోన్ చేసి hello my dear daughter, good morning, how are you అని మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి ఎక్స్టెన్షన్ 303లో మీ మాకుతుందన్నమాట. కానీ భలే లక్కీ నంబర్ రా. ఇటు నుంచి చూసినా 303, అటు నుంచి చూసినా 303. ఏంట్రా ఇంత ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే కొడతావేంటి?
ఓరి వెర్రి వెధవా, ఆ ఎక్స్టెన్షన్ 303 దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఎవరో చూసి రావద్దు ఎక్కడికి? ఫెలో రాదు.
ఐడియానే రాలేదేంటి?
పద పద.
పద పద.
Daddy, daddy, hello daddy, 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 daddy.
Yes.
ఏంటి డాడీ అన్నిసార్లు పిలిచినా పలకడం లేదు?
<laughs> అన్నిసార్లు నీ చేత డాడీ డాడీ అని పిలిపించుకోవాలని, నా చెవులార వినాలని, మనసార సంతోషించాలని పలకలేదురా.
ఇవాళైనా వస్తావా? ఓకే, ఈవినింగ్ వెళ్దాం.
డాడీ, సాధిక వస్తుంది, లైన్ కట్ చేస్తాను.
1 minute, 1 minute. ఆ సాధికకు ఫోన్ ఇచ్చాడు, నేను మాట్లాడాలి.
Okay sir, I'll give it to her. Chairman sir.
నమస్తే sir.
Hello Sadhika, what is this I'm hearing? మన బిజినెస్ ట్రేడ్ సీక్రెట్స్ అన్ని బయట వెళ్తున్నాయట. You should maintain perfect secret.
అదురా.
అలాగే టాప్ సీక్రసీ మెయింటైన్ చేస్తాను sir.
Okay, be careful.
Okay sir.
టాప్ సీక్రెట్ ఉంటుందేంట్రా?
చైర్మన్ గారి కూతురు తనేనని, టాప్ సీక్రెసీ మెయింటైన్ చేస్తానని. సౌండ్ ఎదురా.
ఆఫీస్ కదరా. హలో
హలో, మరీ అంతలా చూడకు, కళ్ళు పేలిపోతాయి.
నువ్వా? మరీ అంతలా ఏడవకు, కుళ్ళు బయటపడుద్ది. నేను మా మావ కూతుర్ని ఈ క్షణం నుంచి గాఢంగా ప్రేమిస్తున్నాను. Don't disturb me, అర్థమైందా?
Hello, hi, excuse me.
నువ్వా? చీ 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 చీ, ఎంత మంచి డ్రీమ్ చెడగొట్టావు, నీకు ఏమైనా ఐడియా ఉందా?
కలల తర్వాత కందు గాని ముందు స్టాంపులు అంటించు బాయ్.
Thanks. అసలేంటి నీ ఉద్దేశం? అదృష్టానికి అందమైన దారేస్తా ఉంటే ఇలా చెడగొట్టం ఏమి బాలేదు.
అదృష్టానికి అడ్డదారులుండవు. ఇలా పని మానేసి ఆఫీస్లో ఉన్న అమ్మాయిలకి బీటు కొడుతున్నావని చైర్మన్ గారికి తెలిస్తే ఉన్న ఉద్యోగం ఊడిపోతుంది. ఆ తర్వాత నీ ఇష్టం.
చ, అంటే ఇప్పుడు నువ్వు చైర్మన్ గారు కంప్లైంట్ చేస్తా అంటావు?
ఎస్.
సరే, ఆ పనేదో నేనే చేస్తాను, కొంచెం సైడ్ ఇస్తావా?
చా.
పని చూసుకో పిచ్చి మొహమా.